నేటితో మన అసెంబ్లీ కానీ లోక్సభలో వేసిన నామినేషన్ పర్వం ముగిసిపోయింది. 25 లోక్సభ స్థానానికి గాను 175 మంది పోటీదారులు అప్లికేషన్ చేశారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసామంటే 175 మంది అసెంబ్లీ స్థానాలు ఉంటే దానికి 2705 మంది దానికి పోటీ చేస్తున్నారు. మరి ఇంత పోటీ ఉన్న దాంట్లో మెయిన్గా ప్రతిపక్షాలు ఎవరున్నారంటే యుద్ధం మొత్తం కూడా ఇద్దరి మధ్య ఉంది. జేడీ లక్ష్మీనారాయణ గారు నేను దిగుతా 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 అని దిగాడు, కానీ ఆయన ఎక్కడా సోదిలో లేడు, పరువు పోగొట్టుకున్నాడు అంతే. గమ్మున కూర్చుంటే బాగుండేది కదా. మరి అంత పెద్ద స్టేచర్ ఉన్న వ్యక్తి దిగి అసలు ఎక్కడా కూడా ఆయన యొక్క డెంటే లేదు. మరి ఇలాంటి సమయంలో మెయిన్ యుద్ధం మొత్తం కూడా ఇద్దరి మధ్య ఉంది, YCP Congress as well as కూటమి. కూటమిలో ఉన్న వాళ్ళ సంగతి తెలిసిందే కదా, బీజేపీ లేకుంటే చంద్రబాబు లేకుంటే పవన్. మరి వీరంతా కలిసి రేపొద్దున ఏం చేస్తారో చూద్దాం ఎలా ఉంటుందో.